ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారంటే, తల్లీ నిన్ను ఇబ్బంది పెడుతున్న వారి ఆటలను ఎలా కట్టించబోతున్నానో వెంటనే ఈ చీటీ తీసి చూడు బిడ్డ, అందులో నీకు అర్థమయ్యేలా అన్నీ రాసిపెట్టి ఉంచాను. ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ ఉన్నారో వాళ్ళందరినీ ఎలా ఆట కట్టిస్తానో, వాళ్ళ ఆటలకు ఎలా ముగింపు పలకబోతున్నానో నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాల బిడ్డ. ఈ విషయాలన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి, నమ్మి వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, అసలు ఆ చీటులో ఏం దాచి ఉంచారో ఇవన్నీ కూడా స్పష్టంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే తెలుసుకుందామండి. బాబాగారు మన గురించి ఇంతలా కేర్ తీసుకుంటూ ఉంటే మనకి ఇంతకు మించి ఏం కావాలో చెప్పండి. ఒక తల్లిగా తండ్రిగా బాబాగారు మన కోసంగా ఇలా ఎన్నో సందేశాలను తీసుకొస్తూ ఉంటే మన జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా, సంతోషంగా, హాయిగా ఉంటుందన్నమాట. మరి మన కోసంగా బాబాగారు తీసుకొచ్చిన ఆ సందేశం ఏంటో ఈరోజు ఈ మాటల్లో విందామా? తల్లి, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారో వాళ్ళకి నేను ఈ రోజున శిక్ష విధించబోతున్నానమ్మా. నిన్ను మాటలతో కానీ చేష్టలతో కానీ నిన్ను కన్నీరు మున్నీరుగా చేసిన వాళ్ళందరినీ ఒక్కరిని కూడా విడిచిపెట్టను. మరి అలాంటి వ్యక్తులను ఏం చేస్తారు బాబా అంటున్నావా? వాళ్లకు నేను వేసే ఎలాంటి శిక్ష వేయబోతున్నానో నువ్వు తెలుసుకొని ఇకనైనా నీ మనసుని ప్రశాంతంగా నిబ్బరంగా ఉంచుకో తల్లి. అవునమ్మా, నువ్వు సంతోషంగా ఉండాలి అనే ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. మరి ఈ సందేశాన్ని నువ్వు వినకుండా అలా వెళ్ళిపోతే ఎలా చెప్పు? నీ Sai తండ్రి తెచ్చిన ఈ చీటిని ఒక్కసారి మనస్ఫూర్తిగా తీసి చూడు బిడ్డ. అన్నీ స్పష్టంగా రాసిపెట్టున్నాను, తెరిస్తే అన్నీ అర్థమవుతాయి. నీలో ఉన్న మదన పడే ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. కంగారు పడకుండా కాస్త మౌనంగా విను. నీ జీవితంలో ఉండే కొన్ని సంఘటనలు, తప్పులు, దానిలో ఉండే మెలికలు ఒక్కొక్కటిగా నీ జీవితంలో ఉన్న కొన్ని కొన్ని క్షణాలు నీకు ఎదురవుతున్నాయి కదా. అయితే ఈ రోజున ఈ సందేశం నువ్వు పూర్తిగా విని అర్థం చేసుకుంటే ఎంతో ఆనందంగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అవునమ్మా, ఈ రోజు నీ కన్నీళ్ళన్నిటికీ కూడా శాశ్వతంగా నీ నుండి దూరం చేయబోతున్నాను.
బిడ్డా, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను అవమానించారో వారందరినీ కూడా ఒక్కసారి తలుచుకొని దీన్ని చూడమ్మా, అస్సలు నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే నీకు తెలియని రహస్యాలన్నిటినీ చెప్పబోతున్నాను. ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా నిర్లక్ష్యం మాని నీ కంటపడిన వెంటనే ఈ చీటిని తెరిచి చూడు. నీ కోసం మాత్రమే తీసుకొచ్చిన ఒక సందేశం తల్లి ఇది. నిన్ను బాధ పెట్టిన వాళ్ళందరికీ ఈరోజే చివరి రోజు. చూడమ్మా, నీకు ఇప్పుడు కాస్త కంగారుగా అలానే భయంగా ఉంది కదా. అయితే అన్నిటినీ పూర్తిగా నీ నుండి నీ యొక్క భయాలు, ఆందోళనలు అన్నిటినీ దూరం చేస్తాను. బాబా, అసలు నన్ను ఎవరు మోసం చేయబోతున్నారో, ఎవరు కీడు తలపెట్టాలనుకుంటున్నారో ప్రతిదీ కూడా మీకు తెలుసు కదా బాబా. నాకు నష్టాన్ని గురి చేసేవాళ్ళు ఎవరో కూడా అందరూ మీకు తెలిసే. మరి వాళ్ళని దూరం పెట్టేసేయండి బాబా అని అంటున్నావు కదా. అలానే ఎవరు నా మనసుని బాధించారో ఇవన్నీ మీకు తెలుసు. ఏదైనా సరే ఒక వస్తువునో లేదంటే ఒక బంధాన్నో ఇది నాది, నా సొంతం అని అనుకున్న కాసేపటికే సంతోషపడేలోపే నా నుండి అది దూరమైపోతుంది. అసలు Sai, ఎవరికైనా సరే నా మీద ప్రేమ ఉందా లేదా పగుందా? అసలు వాళ్ళందరూ నాపైన ఏ ఉద్దేశంతో నాకు దగ్గరవుతున్నారు? వాళ్ళ మనసులో ఏం పెట్టుకొని నన్ను ఈ విధంగా నాతో ప్రేమగా మాట్లాడుతున్నారు? అసలు ప్రేమగా మాట్లాడుతున్నట్లు నటిస్తున్నారు బాబా. ఇలాంటివి అన్నీ కూడా నేను ఏమాత్రం కూడా అర్థం చేసుకోలేక అయోమయ స్థితిలో ఉండిపోతున్నాను. అలానే ఆపదలో ఉన్నాను బాబా. అప్పుడే కదా నేను మీ దగ్గరికి వచ్చి బాబా నన్ను కాపాడు అని నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను. కానీ Sai, నా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే నా మనసును ఏదో ఒక విధంగా కష్టపడే విధంగా కష్టపెట్టి అసలు నేను ఇక మళ్ళీ తిరిగి కోలుకోలేనంత దెబ్బ కొడుతున్నారు బాబా. నన్ను బాధ పెడితే పనులన్నీ కూడా వాళ్ళు చేస్తూనే ఉన్నారు Sai. వారి గురించి నేను ఏ విధంగా తెలుసుకోవాలి, వారి నుండి నేను ఎలా బయటపడాలి అని నువ్వు దీనాతి దీనంగా బాధపడుతూ ఆలోచిస్తున్నావు కదా. చూడమ్మా, నీ యొక్క శత్రువుల నుంచి ఈరోజు ఏ విధంగా నేను బయట పడేస్తానో, వారికి ఏ విధంగా బుద్ధి చెబుతానో విను.
నీకు మోసం చేయడమా తెలియదు, ఒకరి దగ్గర చేయి చాపడం తెలియదు, ఒకరిని బాధ పెట్టడం అంతకన్నా తెలియదు, ఒకరిని మోసం చేయడం అస్సలు రాదు. ఒకరు సంతోషంగా లేకపోతే వారిని చూసి ఆనందించడం కూడా నీకు తెలియదు. నీ తెలివితేటలతో, నీ రెక్కల కష్టంతో నీ జీవన శైలిని నువ్వు మంచిగా సాగి సాగిస్తూ ఉన్నావు. కాస్త కష్టమైనా సరే నువ్వు అలానే మంచి మార్గంలోనే నడుస్తూ ఉన్నావు. నీ రెక్కల కష్టం మీద వచ్చిన కష్ట ఆ ధనంతోనే ఆ తిండిని నువ్వు తింటున్నావు. అందుకే నువ్వు నవ్వే నిన్ను చూసి నవ్వే వంటి వారు కూడా, నిన్ను హేళన చేసే వంటి వ్యక్తులు అలానే నువ్వు బావుంటే నీ దగ్గర ఉన్నటువంటి దానిలోనే నువ్వు తృప్తి చెందుతావు. కాబట్టి నీ సంపాదనతో, నీ యొక్క కష్టార్జితంతో నువ్వు సంతోషంగా ఉంటున్నావు. ఇక నీ చుట్టూ ఉన్నటువంటి వారికి నీ మీద కాస్త ఈర్ష్య ద్వేషాలు మొదలయ్యాయి. బిడ్డా, అలాంటి వ్యక్తుల గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. చూడమ్మా, ఏ వ్యక్తి అయితే ఎదుగుతున్నారో, ఏ వ్యక్తి అయితే నలుగురిలో కూడా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటున్నారో, ఏ వ్యక్తి అయితే ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో హాయిగా ఉంటున్నారో, ఇక అలాంటి వ్యక్తులను చూసి ఈ సమాజం ఇప్పుడున్న ఈ రోజుల్లో ఈర్ష్య ద్వేషాలతో, కుళ్ళు కుతంత్రాలతో బ్రతకడం సర్వసహజమైపోయింది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ ఎలాంటి హాని తలపెట్టిందే లేదు, ఎవ్వరికి కీడును కూడా నువ్వు కోరుకోలేదు. ఎప్పుడూ కూడా నా బాబా అందరినీ చల్లగా చూడాలి, అందరూ బావుండాలి, అందరిలో నేనుండాలి అన్న స్వచ్ఛమైన ఆలోచనతోనే ఉన్నావు. ఇదిగో ఈరోజు నీ గురించి అంటే నువ్వు చెడిపోతే బావుండు, నువ్వు చేసే పనులన్నీ కూడా నష్టాలు రావాలి, విఫలమైతే బావుండు అని నీ గురించి ఆలోచించేటువంటి వ్యక్తులే నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. ఇక అలాంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించడం, అలాంటి వాళ్ళ గురించే నువ్వు భయపడ్డం, వాళ్ళు ఎవ్వరూ కూడా నిన్ను తాకను కూడా తాకలేరు. నిన్ను చిన్నాభిన్నం చేయాలని చెప్పి వాళ్ళు ఒక టార్గెట్ లాగా దాన్ని పెట్టుకున్నారమ్మా. భయపడకు, వాళ్ళ ఆటలు సాగనివ్వనులే. నీ పనులకు ఆటంకాలు చేయాలని చూస్తున్నారు, అలానే నీ ఎదుగుదలను ఆపాలని చూస్తున్నారు. మరి ఎందుకు బిడ్డ వారు ఈ విధంగా చేస్తున్నారో తెలుసా? వారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు అన్న ఒక ధీమాతో ఉన్నారు. అవి ఆటలు ఎన్నో రోజులు సాగవు. నేనున్నాను కదా నీకు తోడుగా, కొండంత అండగా. అవి ఏవి కూడా ఇక అస్సలు జరగనివ్వను. ఎవ్వరూ కూడా నిన్ను ఏ మాట అననివ్వకుండా చూసుకుంటాను.
అందులో నీకు అనుమానం అనేది వస్తే ఒక కారణం కూడా ఉందమ్మా. ఆ వ్యక్తులు ఎవరు అనేది కూడా నీకు తెలియపరుస్తాను, జాగ్రత్తగా తెలుసుకో. నీ ఎదురుగా ఉన్నటువంటి నీ సాయిని అలానే చూస్తూ ఉండు, నా నామస్మరణ చేస్తూ ఉండు. ఆ వ్యక్తులు ఎవరు అనేది నీ కంట పడేలా చేస్తాను. ఇక నీలో ఆలోచనలు కూడా వచ్చేశాయి కదా. ఎవరైతే నీ పనుల్లో నీకు ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారో ఇక కాసేపు నువ్వు కళ్ళు మూసుకుంటే చాలు, ఖచ్చితంగా వాళ్ళు నీకు కనిపిస్తారు. అవును తల్లి, నీ తండ్రి మీద భారం వేసి ఖచ్చితంగా నువ్వు నా ఈ సందేశాన్ని విన్నావు కదా. ఇక నీ గురించి మొత్తం బాధ్యతను నేనే తీసుకుంటానమ్మా. ఇదిగో ఇప్పుడు నిన్ను మోసం చేసేవాళ్లు కూడా నీతోనే ఉన్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ ముందే ఉన్నారు, నీతో రోజు కూడా మాట్లాడుతూ ఉన్నారు, నవ్వుతూ ఉన్నారు కూడా. ప్రతి పనిలో కూడా నీ వెంటే ఉంటున్నారు, నీ గురించి అన్నీ కూడా తెలుసుకుంటున్నారు. అది మంచి కానీ చెడు కానీ, కష్టం నష్టం, సుఖం దుఃఖం, ఇలా అన్నీ కూడా గమనిస్తున్నారు, తెలుసుకుంటున్నారు. అందుకే నీ విషయాలు ఏవి కూడా ఎవ్వరికీ తెలియనివ్వకు. ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు అన్నిటిని తీసుకొని దాన్ని వాళ్ళకి అనుగుణంగా వాడుకుంటున్నారు. అందుకే చెప్తున్నాను కదా, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలే కానీ అనవసరంగా నోటి మాట జారేయకూడదు బిడ్డ. అలా జారితే నువ్వే బాధపడాల్సి వస్తుంది. నీతో అతిగా అతిగా చనువుని ఏర్పరచుకుంటున్నారు. నువ్వు పనిచేసేటువంటి వ్యక్తుల చోట కావచ్చు, లేదా ఇరుగు పొరుగు బంధువులు కావచ్చు, లేదా నీ కుటుంబ సభ్యుల్లో ఒకరై ఉండొచ్చు. ఇలా నిన్ను గమనిస్తూ ఉన్నారు. అలానే మీ ఇద్దరి మధ్య చనువు అనేది అది ఎక్కువ కూడా అయిపోతూ ఉంది. ఇక ఆ చనువు వల్ల ఏమవుతుంది అంటే, నీ మనసులో ఉన్నటువంటి వారికి ఏదైనా ఒక ఆలోచన అనేది కలిగితే నీవు ఉంటావు అన్న ధైర్యంతో వారి యొక్క అంటే నీ నుండి ఏదైనా సలహా తీసుకోవాలి అని చెప్పి నీ పతనాన్ని చూడాలి, నిన్ను కుంగదీయాలి, నిన్ను అనుక్షణం బాధ పెట్టాలి, నీ కన్నీళ్లతోనే నువ్వు కాలం గడిపేలా చేయాలి అని చెప్పి ఎంతోమంది ఆలోచిస్తూ ఉన్నారు తల్లి. ఆ మాయలో నువ్వు పడిపోతున్నావు, పడి బాధపడుతున్నావు. చూడమ్మా, ఎన్ని రోజులను నువ్వు ఇలా బాధల్లో కృంగిపోతూ ఆలోచనలతో నిద్రాహారాలు మానేసి ఈ విధంగా నువ్వు ఉంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళు ఇదే కదా కోరుకుంటున్నారు, ఇలాంటి రోజులే రావాలి అని వాళ్ళు ఇంకా ఇంకా ఎదురు చూస్తున్నారు. మళ్ళీ అలాంటి వాళ్ళక నువ్వు స్థానం ఇచ్చేది చెప్పు. ఈ విధంగా వారు కోరుకున్న విధంగా కనిపించాలి అని నువ్వు అనుకుంటున్నావా?
నా బిడ్డ ఎప్పుడు కూడా ఇలా నిస్సహాయ స్థితిలో అస్సలు ఉండకూడదు. నా బిడ్డ కోరింది కోరినట్లు జరిగిపోవాలి, ఏది కూడా మారదు తల్లి. అలానే నీ ఆలోచనలన్నిటినీ కూడా పక్కన పెట్టు. వారి ముందు ఎప్పుడూ కూడా కృంగిపోకుండా, నిరాశకు లోనవ్వకుండా ప్రతి ఒక్కటి కూడా నీ Sai తండ్రి ఉన్నారు అని చెప్పి నీ మనసుని కాస్త అదుపులో పెట్టుకొని నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్నది ఈ రోజు జరగపోయినా సరే మరో నాలుగు రోజులకైనా మంచే జరుగుతుంది. అవునమ్మా, నువ్వు నమ్మి నమ్మకంతో వెళ్ళావు అంటే అంతా శుభమే జరుగుతుంది. నీ Sai తండ్రి చూసుకుంటారు అని నమ్మకంతో వెళ్ళు, అంతా నీకు మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు తల్లి, ముందుకు వెళ్ళు. ఎవరైతే నీ చుట్టూ నీకు చెడు తలపెట్టాలని వ్యక్తులున్నారో, నీ నాశనాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళందరినీ నేను చూసుకుంటాను. ఇక నువ్వు సంతోషంగా ఉండు. వాళ్ళ ఆటలు ఏవీ కూడా ఇక సాగనివ్వను తల్లి. నీ బాబా చెప్పేది అక్షర సత్యం. నా మాట ఒక్కటి కూడా పొల్లుపోకుండా అన్నీ జరుగుతాయి. నమ్మకంతో వింటే అంతా నీకు మంచే జరుగుతుంది బిడ్డ. ఇక ప్రశాంతంగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈ రోజున బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం, అలానే Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.